అందరికీ నమస్కారం గోడ మండల యాదవ్ సోదరులందరికీ ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవసరపున ఉదయం పూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం రేపు ఆరో తారీఖు ఉదయం పదకొండు గంటలకి కోసమంచి ఎస్ఆర్ ప్రదర్శి పంచనాల్లో అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో కుర్మ యాదవల సమస్యల మీద ప్రజల కమ్మ సమస్యల మీద రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో యాదవులకు ప్రాధాన్యత ఇవ్వాలని మరి జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులను కలవడం కోసం మరి నియోజకవర్గ స్థాయి సమావేశాలు అఖిల భారత యాదవ మహాసభ అధ్యయనంలో నిర్వహించడం జరుగుతూ ఉంది దానికి పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యాదవ సోదర సోదరి వాళ్ళందరూ కూడా ఆరో తారీఖు కోసమంచిలో జరుగుతున్నటువంటి ఎస్ఆర్ బ్రదర్స్ పంచనాల్లో జరుగుతున్నటువంటి అఖిల భారత యాదవ మహాసభ ఇసరక సమావేశానికి అందరూ రావాలని చెప్పి ఈరోజు మరి రూరల్ మండలంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది